Hello brothers, praise the Lord. అందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు. మరొక రాగం, మరొక కొత్త రాగం తెలుసుకుందాం. దీని పేరు చక్రవాకం. చాలా మెలోడీ రాగం, చాలా అద్భుతంగా ఉంటుంది. చూద్దాం, దీని యొక్క నోట్స్ చూసుకుందాం. సా రే గా మా ప దా ని సా సా ని దా ప మా గా రే సా. అవరోహణం, ఆరోహణం. సా రి వన్ గా త్రీ మా వన్ పా దాటు నీటు సా సా నీటు దాటు పా మా గా రే సా. అర్థమైంది అనుకుంటా. సా రి వన్ గా త్రీ మా వన్ పా దాటు నీటు సా పైసా. చాలా అద్భుతమైన రాగం, చాలా బాగుంటుంది కనుక ప్రతి ఒక్కరూ నేర్చుకుంటానని చక్కగా నేర్చుకోండి. ఈ రాగాన్ని దాదాపు వీలైనంత వరకు ఎక్కువసార్లు మనం ప్రాక్టీస్ చేయడం వల్ల మనకు ఆ రాగం గుర్తుండిపోతుంది. మీరు ఎప్పుడు ఎవరైనా ఏదైనా పాట పాడినప్పుడు ఆటోమేటిక్గా మీ మైండ్లోకి వచ్చేస్తుంది, అహో ఈ రాగం దీంట్లో ఉందా అని మనకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. సో అందరూ ఖచ్చితంగా నేర్చుకుంటున్నాము. అంతకు ప్రైజ్ the lord.